హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎలాంటి టిఫిన్ పిండితో పని లేకుండా అప్పటికప్పుడు చేసుకుని చాలా టేస్టీ Breakfast recipe అనమాట. Bun Dosa ఎలా తయారు చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి అరకప్పు పెసరపప్పు తీసుకుందాము. తర్వాత అరకప్పు వచ్చేసి మసూర్ దాల్ అనమాట. ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా, అది. ఇప్పుడు ఈ రెండింటిని వచ్చేసి మనం మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చేసుకొని నీళ్ళు అయితే పోసుకొని మంచిగా రెండు మూడు సార్లు కడిగేసుకుందామండి. రెండు మూడు సార్లు కడిగేసుకున్న తర్వాత సరిపడినన్ని నీళ్ళు అయితే పోసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకుందాం. ముప్పై నిమిషాల పాటు నానితే సరిపోతుంది. మూత పెట్టేసి పక్కన పెట్టుకుందామండి. ముప్పై నిమిషాల తర్వాత చూడండి చక్కగా నానిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లో ఉన్న నీళ్ళైతే వంపేసుకుని మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఎర్ర కందిపప్పు కానీ పెసరపప్పు కానీ మనకి ఊరికనే నానిపోతుందండి. అరగంట అయితే కరెక్ట్గా సరిపోతుందనమాట. ఇలా మిక్సీ జార్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఒక ఇంచ్ అల్లం ముక్కను చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాము. దీన్ని యాడ్ చేసుకుని సరిపడినన్ని నీళ్ళు అయితే పోసుకుని మరీ పలుచగా కాకుండా అలా అని మరీ ఇదిగా కాకుండాను చూడండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవద్దండి, కొంచెం బరకగా ఉండేటట్టుగా మిక్సీ పట్టుకుని తీసుకొచ్చుకుందాము. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక పావు కప్పు అనమాట. ఇది బన్సీ రవ్వ, గోధుమ రవ్వ ఉంటుంది కదా, అది వేసుకుందాం అనమాట. చాలా సన్నగా ఉంటుందండి. ఇది వేసుకోవటం వల్ల మంచి క్రిస్పీగా వస్తుందన్నమాట. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు వచ్చేసేసి రాగి పిండి వేసుకున్నానండి నేను. ఇది ఫుల్లీ ఆప్షనల్, వేసుకోవాలని ఏమి లేదు. ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్గా అవుతుందని నేను రాగి పిండి అయితే యాడ్ చేశాను అనమాట. మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు ఇది మరీ గట్టి పడిపోయిందండి, కొంచెం నీళ్ళు అయితే యాడ్ చేసుకుని మనం మొత్తం మళ్ళీ ఇంకొక పావు కప్పు దాకా అయితే నీళ్ళు పట్టినాయండి. కొంచెం కొంచెంగా చెక్ చేసుకుని యాడ్ చేసుకుంటా పిండి పలుచగా కాకుండా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకుందామండి. మనకి రవ్వ సెట్ అవడానికి టైం పడుతుందన్నమాట నాని.
ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. చూసారు కదా, చక్కగా నానిపోయిందనమాట రవ్వ. ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి అనమాట సన్నగా తరిగి పెట్టుకున్నాము, వేసేసుకుందాం. తర్వాత కొంచెం తరిగిన కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుందామండి. ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, కొంచెం నీళ్ళు అయితే మళ్ళీ పోసుకుని కలిపేసుకుందాము. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక తాలింపు వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ వచ్చేసేసి ఆవాలు వేసుకుని దీన్ని చక్కగా తాలింపు వేసుకుని తీసుకొచ్చి దీంట్లో కలిపేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. ఇలా తాలింపు వేసుకోవటం వల్ల మనకి ఆ పప్పులు తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మంచిగా కలిపేసుకుందాము. ఇలా ఫాస్ట్గా మనం బీట్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా దీంట్లో మనం cooking సోడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు తాలింపు కడాయిలో డీప్గా ఉండే దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకున్న దాంట్లో మూడు టేబుల్ స్పూన్లు పిండి వేసుకుందామండి. ఇంకంతకంటే ఎక్కువ వేసుకోవద్దు, లోపల పచ్చిదనం అలానే ఉంటుందన్నమాట. మీరు గరిటెతో అనుకోండి, గుంట గరిటె అనుకోండి, ఒక్కటంటే ఒక గరిటె వేసుకొని సరిపోతుందనమాట. పిండి చూసారు కదా, రెండు పక్కల మంచిగా ఇలా క్రిస్పీగా ఫ్రై అయ్యేట్టుగా తీసుకుందాము. మీరు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారనుకోండి, ఒక్కొక్క పక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నారంటే మంచి క్రిస్పీగా వచ్చేస్తుంది అనమాట. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే Breakfast కానీ డిన్నర్ రెసిపీ కానీ చాలా హెల్తీ రెసిపీ రెడీ అయిపోయిందనమాట. ఎర్ర కందిపప్పుతో చాలా టేస్టీగా ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. దీనిలోకి వచ్చేసి కొబ్బరి చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ చాలా బాగుంటుంది. చూసారు కదా, రెండు పక్కల ఎంత మంచిగా క్రిస్పీగా వచ్చిందనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, పైన క్రిస్పీగా ఎంత క్రిస్పీగా ఉందన్నమాట, లోపల చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.